గురుజీ, ఇంట్లో విపరీతమైన నెగటివ్ ఎనర్జీస్ వచ్చేస్తూ ఉంటాయి ఒక్కొక్కసారి. అలాంటప్పుడు చేయవలసిన ఒక చిన్న రెమెడీస్ చెప్తారా?
ఎమ్మెల్యే ఏదమ్మా లెమన్ ఉంది కదమ్మా, మంచి నిమ్మకాయ, బాగా చాలా బాగుండే ఒక నిమ్మకాయని కోసేయండి, రెండు పీస్ అవుతుంది.
నిమ్మకాయ,
దాంట్లో మూడు సాల్ట్, క్రిస్టల్ సాల్ట్ ఉంటుంది కదా, క్రిస్టల్ సాల్ట్ మూడు, దాని లోపల కల్లుప్పు పెట్టేయండి.
అంటే కల్లుప్పు,
దాని ఆపోజిట్లో మూడు పెప్పర్, పెప్పర్కి ఏమంటారు, మిరియాలు మూడు.
మిరియాల పొడి, మిరియాలు
ఓకే, మిరియాలు మూడు, దాని ఆపోజిట్లో మూడు కల్లుప్పు ఒక దాంట్లో పెట్టండి. ఇంకొక దాంట్లోనూ అలాగే పెట్టండి. రైట్ సైడ్ మీ గుమ్మం ముందు రైట్ సైడ్లో వచ్చి కుంకుమము, లెఫ్ట్ సైడ్లో వచ్చి పసుపు, దాని మీద పూసేసి పెట్టేయండి. పెట్టేసి ఒక కంటిన్యూస్గా ఒక వారంలో మండే స్టార్ట్ చేసినారంటే నెక్స్ట్ మండే దాకా, ట్యూస్డే స్టార్ట్ చేసినారంటే ట్యూస్డే దాకా, వెడ్నెస్డే స్టార్ట్ చేస్తే వెడ్నెస్డే, సెవెన్ డేస్ ఇలా పెట్టుకొని వచ్చినారంటే రోజు మార్చాలి, రోజు మార్చాలి.
రోజు మార్చాలా?
దాన్ని తీసుకుని ఎక్కడైనా చెట్టు కింద పడేయాలి. సో మీరు ఏ డే నచ్చుతుందో ఆ మీకు మీకు సైకాలజీగా చెప్పాలి, నాకు సండే నచ్చుతుంది, నాకు ట్యూస్డే నచ్చుతుంది, వాళ్ళ ఇంటి వాళ్ళకి ఏదో నచ్చుతుంది అనేసి పెట్టేసి దాన్ని ఎత్తేస్తే ఏ నెగటివ్ ఉన్నాను, చిన్న చిన్న నెగటివిటీ అంతా పోతుంది. దాని తర్వాత ఏదైనా ఉంది అంటే కన్సల్ట్ చేసి ఇది ఇలా ఉంది గురుగారు అని చూసి ప్రశ్న చేసి వేరే ఏదైనా చేస్తున్నారా చూసుకొని రావచ్చు. దీంట్లోనే మ్యాక్సిమం ఒక fifty to sixty percent relief అయిపోతారు.
మ్యాక్సిమం ఒక్కొక్కసారి ఇంట్లో దృష్టి దోషం ఎక్కువ ఉంటే గుమ్మడికాయ కూడా పగి కుళ్ళిపోతుంది, వాటర్ కారిపోతుంది.
గుమ్మడికాయ పోతుంది. అవును అవును అవును, అది కూడాను ఆ చేతబడిలు ఏమైనా ఉంటే గుమ్మడికాయ, గుమ్మడికాయలో కట్టిండే గుమ్మడికాయలో నీళ్ళు వచ్చే మాదిరిగా అది బూస్ట్ పట్టిపోయింది అంటే మాత్రము వాళ్ళకి చేతబడి చేస్తున్నారు అని.
దానికి ఏంటి గురుజీ?
ఇది దృష్టిలో పోతుంది. ఇది నిమ్మకాయలో ఇప్పుడు నేను చెప్తున్నాను కదా, ఈ పరిష్కారం నిమ్మకాయలో పోతుంది, సిక్స్టీ పర్సెంట్ పోతుంది. అలా లేదు అంటేనే మీరు కన్సల్టేషన్ ఆవశ్యకత. అప్పుడు మీ ఇంటి పెద్దలది జాతకాలు చూపించి, ఇంటి వాళ్ళ జాతకాలు చూపించి, మా పేరు ఏదైనా చేతబడి జరిగిందని చూసి దాని తర్వాత దానికి వేరే రెమెడీ పోవాలి ఉంటుందమ్మా.
ఈ రోజుల్లో కూడా చేతబడులు ఉన్నాయంటారా?
ఈ రోజేమో ఎక్కువగా ఉండేది ఆ రోజు కన్నా.
కుతంత్రాలు ఎక్కువైపోయిన రోజులు అంటారు.
ఈర్ష్యలు ఎక్కువైపోయిందమ్మా. అమ్మ నీ కాంపిటీషన్ నువ్వు బాగుంటావు, బట్ వీళ్ళకి అది కుదరదు.